ఒకప్పుడు ఒక ప్రశాంతమైన గ్రామంలో రాములు అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు: రవి, రాజేష్, రాజు. ముగ్గురూ శక్తివంతులు, తెలివైనవారు. కాని ఒక లోపముంది. ఎప్పుడూ ఒకరితో ఒకరు గొడవపడటం. చిన్న విషయాలకే తగువులు పెట్టుకోవడం. వాళ్ల ఇంట్లో శాంతి.
రాములు ఎంత చెప్పినా వాళ్ళు వినేవారు కాదు. ఆయన అనుకున్నాడు, వీళ్లకి ఒక బుద్ధి చెప్పాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ గొడవలు వాళ్లనీ నాశనం చేస్తుంది.
ఒకరోజు ఆయన ముగ్గురినీ పిలిచాడు. ముందు వారితో సాధారణంగా మాట్లాడి, తర్వాత గదిలోంచి ఒక కట్ట కర్రలు తీసుకొచ్చాడు. ఆ కర్రలను అందించి అన్నాడు, ఈ కట్టను విరిచి చూపించు. మొదట రాజు ప్రయత్నించాడు. తన శక్తి అంతా పెట్టినా కర్రలు విరగలేదు. తరువాత రాజేష్, చివరగా రవి ప్రయత్నించారు. ఎవరూ విరవలేకపోయారు. రాములు నవ్వుతూ కట్టలోని కర్రలను విప్పి ఒక్కొక్క కర్రను ఇచ్చాడు. ఇప్పుడు విరవండి అన్నాడు. ఈసారి ముగ్గురూ సులభంగా కర్రలను విరిచేశారు. ఇప్పుడు అర్థమైంది కదా అని రాములు అన్నాడు. మీరు ఒకటిగా ఉంటే ఎవరూ మీపై గెలవలేరు. కాని విడిపోతే చిన్న శక్తి ఉన్నవాడైనా మిమ్మల్ని ఓడించగలడు. జీవితంలో ఐక్యతే బలం. ఆ రోజు నుండి రాజు, రాజేష్, రవి పరస్పర సహకారంతో జీవించడం ప్రారంభించారు. పొలాల్లో కలిసి పనిచేసి కుటుంబాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. వారి ఐక్యతను చూసి ఊరివాళ్లు ఇదే రాములు బోధ ఫలితం అని ప్రశంసించారు. సంవత్సరాలు గడిచాయి. కాని ముగ్గురు సోదరుల మధ్య ఐక్యత ఒక్క క్షణం కూడా దెబ్బతినలేదు. చిన్న సమస్య వచ్చినా వాళ్ల తండ్రి చెప్పిన మాట గుర్తు చేసుకుని పరిష్కారం కనుక్కునేవారు.
ఇది సంగతి. ఐకమత్యంతో ఉంటే ఎంత కష్టమొచ్చినా భయపడకుండా దానిని ఎదుర్కొంటారు. ఐకమత్యమే మహాబలం.